ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారిసత్రం మండలం ఎదురుపట్టు గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు రామ్మోహన్ రెడ్డి ఫామ్ హౌస్లో గురువారం సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వ్యతిరేక వర్గం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే వ్యతిరేక వర్గ కట్టా సుధాకర్ రెడ్డి, షేక్ రఫీ, శ్రీమంత్ రెడ్డి, శేఖర్ రెడ్డిలతో పాటు సుమారు 500 మంది పాల్గొన్నారు. సంజీవయ్య బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో శాసనసభ సంజీవయ్య ఇసుక దోపిడీ చేశారని, తమకు ఎదురు తిరిగిన వారిపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. పార్టీ ఆరంభం నుంచి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డా తనను కాదని ఎమ్మెల్యే ఓ వర్గాన్ని పెంచి పోషించి తనకు అన్యాయం చేశారని వ్యతిరేక వర్గం ఆవేదన వ్యక్తం చేసిందని వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికలలో శాసనసభ్యులకు టికెట్ రాకుండా చేసేందుకు ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు.
మాట్లాడారు. దానివల్ల ఆయన కూడా అవాక్కయ్యారు. విజయసాయి రెడ్డి గారు కూడా ఏంది ఆ విధంగా మాట్లాడాడు ఇతను అని అంటే, అవును సార్ ఇతను ఆ విధంగా మాట్లాడారు, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని పోయి ఇతను ఓడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు సార్. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు సార్, ముస్లిం కమ్యూనిటీ, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని ప్రతి మసీదు తిరిగి జమాత్ వేసుకొని ఇతను ఓడగొడతారు సార్. అంత కోపం చూపుతున్నాడు. ఇతను టీడీపీ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబాన్ని ముందు పెట్టుకొని దర్గా కొట్టు విషయాల్లో, దర్గా మసీద్ దర్గా విషయాల్లో ఇతను ఇన్వాల్వ్మెంట్ అయ్యి వక్ఫ్ బోర్డు ఆఫీసర్ వచ్చి తాళాలు వేసినా కూడా తాళాలు పగలగొట్టించాడు. ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గం కమ్యూనిటీ మొత్తం ఇతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది. మరి అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మా వినమాలలో కూడా ఇతను కరోనా టైంలో అక్కడ అదే అతను వాళ్ళకి సంబంధించిన అరవ కమ్యూనిటీకి సంబంధించిన ఏరియా వాళ్ళే మొత్తం ఉండేది అక్కడ. వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కరోనా టైంలో కించపరిచి మాట్లాడారు. కనీసం అక్కడ 1500 మంది ఓటర్లు, తమిళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఒక్కడు కూడా ఇతనికి ఓటేయరు సార్. అంత వ్యతిరేకత ఇతని మీద ఉన్నారు. మరి అదేవిధంగా బీడీ కాలనీ ఉంది, లో ఉంది, చాలా పెద్ద కాలనీ. ఆడ 3 బూతులు ఉన్నాయి, ఒక బూత్ కాదు 3 బూతులు పెడతారు ఆడ. అంటే 3 బూతులు పెడతారంటే 2400 పైచిలుక ఓట్లు ఉన్నాయి అక్కడ. 3 బూతుల్లో కూడా 2014లో మెజార్టీ, 2019 మెజార్టీ. అక్కడ పోయి రట్టేశాడు. పోయి ఏ విధంగా రట్టేశాడంటే ఇతని పక్కన కొంత ఒక చిన్న పంచి అని చెప్పి నాయుడుపేటలో తిరుగుతా ఉన్నాడు. ఇతను టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి ఈ చిన్న పంచి. ఈ చిన్న పంచి ఆదాయం అంటే ఆ చిన్న పంచికి ఏదన్నా ఆదాయం కలిగిస్తే ఇతను మమకారంతో ఇతనికి ఆదాయం కలిగిస్తాడు. ఆ విధంగా అతనికి ఆ కాంట్రాక్టర్ ఉచితంగా రేట్లు అర్థం రేట్లు షిఫ్ట్ చేస్తే ఓ 18 లక్షలు వచ్చేస్తారు కాంట్రాక్టర్ అని చెప్పి ఆ జనాన్ని మన సిమెంట్ అంటే మాస్ ఏరియాలో మురికి వాళ్ళలో సున్నితంగా ఉంటారు. ఆ జనాల కాడ పోయి చెత్త ట్రాక్టర్ ఆడ పోయి ఏదైనా ఖాళీ స్థలం ఉంటే ఆడ పోయి వాళ్ళు సచివాలయం మాకేదో ఒక పడో ఒక ఏదో ఒకటి అక్కడ కట్టి ఒక పార్క్ కట్టిందయ్యా అంటే ఆడ పోయి చెత్త ట్రాక్టర్ పెట్టించాడు. చెత్త పనులు చేసేవాడు కాబట్టి చెత్త ట్రాక్టర్ పెట్టి ఆ జనాలంతా కూడా తిరు నేను ఎన్నోసార్లు కొట్టుకున్నా వద్దు నా తప్పు చేస్తున్నాడు మురికి వాళ్ళు అలా తప్పి అలా చేస్తే మనకి పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులంతా కూడా బీడీ కాలనీ వాళ్ళు మనకి నష్టం జరుగుతుంది. చెప్పుతా అంటే మొట్టమొదటిసారి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇతన్ని తరిమి తరిమి ఊర్ల మీద తరిమి తరిమి కొట్టింది ఎక్కడంటే ఒక బీడీ కాలనీ నాయుడుపేట టౌన్ లో. చెప్పినా కూడా పెద్దల మాట చిన్న పెద్ద చిన్న మాట వినుకుంటా పోతే ఎలా ఉంటుందని చెప్పి ఆ రోజు అక్కడ జనాలు కూడా అక్కడ బుద్ధి చెప్పడం జరిగింది. మరి అదే విధంగా ఒక మాలయకోట అంటే ఆ కులాలకి మతాలకి అతీతంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా ఆ యొక్క కాలనీలో మాస్ ఓట్ బ్యాంక్ ఉంది. ఆడ 1000 ఓట్ల పైన చిలుక ఓట్లున్నాయి. ఆ మాలయకోటలో వెళ్ళి ఇతను ఎక్కడైతే మన వైఎస్ఆర్ కుటుంబం సభ్యులు ఎక్కువ శాతం ఉంటారో అక్కడే పోయి కలిపెడతారు. ఎందుకంటే ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్సీపీ మీద లేదు. ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్సీపీ మీద లేదు. ఇతని కోసం లాఠీ దెబ్బలు తిన్నా, ఇతని కోసం ఆర్థికంగా నష్టపోయినా, ఇతని కోసం వాళ్ళ సమయాన్ని కేటాయించి ఓట్లేపించి ఇతన్ని 2 సార్లు ఎమ్మెల్యే చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అభిమానుల మీద లేదు ఇతనికి. ఇతనికి ఎంతసేపు ఆ భజన పరులు ఆ ప్యాకేజీ స్టార్లు ఇతనికి వచ్చి జై కొడుతుంటారే, ఆ టీడీపీ మీద ఉన్న అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న ఒక్క కూసంత కూడా లేదు. అక్కడ పోయి ఏలు పెట్టేశాడు. ఆడ పోయా 1000 ఓట్లు, ఈడ పోయా 2400 ఓట్లు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక 2 ఏళ్ళు ఒక 1.5 సంవత్సరం నుంచి ఆ పొగ్గొట్టం కాలనీ ఎత్తుకున్నాడు పోయి. ఆ పొగ్గొట్టం కాలనీ ఎత్తుకొని అక్కడ 300 అంకణాలు ప్యాకేజీ స్టార్కి ప్యాకేజీ ఇచ్చారు. ఒక ప్యాకేజీ, ఒక చిన్న పంచి ప్యాకేజీ స్టార్కి ప్యాకేజీ ఇస్తే దాంట్లో ఇతనికి ఏం వాటా వస్తుందో ఏమో తెలియదు. కానీ అక్కడ బుద్ధున్నాడు ఎవరైనా కూడా 700 మంది 700 ఇల్లులు ఉన్నాయి, 700 ఇల్లు కరెంటు పెరిగామని చెప్తారంట. ఎవరైనా బుద్ధున్నాడా? 700 మంది ఇల్లులుంటే బుద్ధున్నాడు ఎవరైనా 700 కుటుంబాలు కరెంటు పెరగమంటారే? ఏమన్నా వాళ్ళకి ఎప్పుడు కూడా 30 సంవత్సరాల నుంచి ఆడ జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్నారు. ఏ రోజు కూడా ఎటువంటి సమస్య లేదు. ఈ బుద్ధి లేని వాడు వచ్చి ఈ రోజు ఈ బుద్ధి లేని వాళ్ళు మాట్లాడి బుద్ధి లేని పనులు చేస్తూ అక్కడ 1600 ఓట్లు డ్యామేజ్. మరి ఇతను అంటే అక్కడ కూడా పొగ్గొట్టం కాళ్ళ అన్ని కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఆ పొగ్గొట్టం కాలనీ కూడా ఉంటారు. ఇతను జగన్మోహన్ రెడ్డి, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా సర్వనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొత్తంలో కూడా సర్వనాశనం చేశారు. ఇతను ఎట్టి పరిస్థితుల్లో కూడా, నేను మొన్న కూడా విజయసాయి రెడ్డి గారికి ఒకటే చెప్పాను, రఫీ నీ ఫైనల్ డిసిషన్ ఏం చెప్పాను అన్నాడు. సార్ నా ఫైనల్ డిసిషన్ ఏం లేదు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండడం మాకు కావాల్సింది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఆయన. ఈ రోజు ఆయన ఉంటేనే పేదలకు ఎంతో మందికి మంచి జరుగుతుంది. మా ఇంకా ఆయన సీఎంగా మాకు కావాలనే మాకు ముఖ్యం. కానీ ఇతనికి టికెట్ కానీ ఇస్తే 25,000 మెజారిటీతో ఓడిపోతాడు. దానికి నిదర్శనం ఏంటంటే సార్, 2014లో 2019లో ఇతనికి 63,000 ఓట్ల మెజార్టీ వచ్చాయి. అది కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఉండే అభిమానంతో వచ్చాయి. ఇతను ఎవరో కూడా జనాలకి తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఉండే అభిమానంతో 63,000 మన పార్టీ క్యాడర్ అంతా కష్టపడి పనిచేసి చెమటోడించి రక్తం చిందిస్తే 63,000 ఓట్లు వచ్చాయి. ఇతను 2021 బై ఎలక్షన్లో 7 నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ జరిగితే ఇతనికి ప్రతి నియోజకవర్గంలో నమస్కారాలు తెలియజేస్తున్నాను. Bye bye Sanjeevaiah, bye bye Sanjeevaiah, bye bye Sanjeevaiah అనడా గట్టిగా. Bye bye Sanjeevaiah, bye bye Sanjeevaiah, bye bye Sanjeevaiah.
ఒక విధంగా ఎత్తుకుంటే దోపిడి దొంగల పరిపాలన, బందిపోటు దొంగల పరిపాలన. ఉదాహరణకి టిడ్కో ఇళ్ల కాడికి వచ్చాము ఒకరోజు, లక్ష్మీనారాయణ రెడ్డి, రఫీ గారు, నేను చూస్తే ఇసుక పెద్ద కొండంత ఉంది. అయ్యా రఫీ, కరెక్ట్గా వారానికి ఇసుక కనపడదు, మళ్ళా వారానికి పోతే ఇసుకే లేదు, గ్రావెలే లేదు. మేము నీతి నిజాయితీ పరిపాలన చేస్తామంటావా దౌర్భాగ్యుడా, నీకు ఆడి స్టీల్ ఎత్తుకొని వెళ్ళారు. ఈరోజు టిడ్కో ఇళ్ళకి, ఈ ఇళ్ళకి ఏం జవాబుదారీ చెప్పాలి? ఇప్పుడు ఎలక్షన్లో దాదాపు 3000 ఇళ్ళు మంజూరై వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళని బ్యాంకులో రుణాలు పెట్టి లోను పడి వాళ్ళకి వడ్డీ కట్టమని నోటీసులు వస్తున్నాయి. కానీ ఇళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలే. ఇల్లు కట్టాలంటే ఇసుక మాయం, ఈ కమ్మి మాయం, అన్ని మాయం. నేను మంచి నిజాయితీ పరుణ్ణి, నేను ఇది అని చెప్పుకుంటావు నువ్వు. ఎమ్మెల్యే అంటే ఏం కొమ్ములు వచ్చినాయా? ఏమి ఎమ్మెల్యే అంటే పెద్ద రౌడీగా కొట్లాడతావా? ఏం చేస్తావు నువ్వు? 2 కేసులు పెట్టిస్తావు. అదేందో పోలీస్ చట్టంలో ఇంతకుముందు చిన్న కేసు కూడా సెల్ వేయమనేది, ఇప్పుడు స్టేషన్లో కూర్చోబెట్టి బంగారాల పెళ్లి కొడుకులాగా బెయిల్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇప్పుడు ఎవరు భయపడడం లేదు. నిన్న ఒక పేదవాడిని, ఒక నిమ్న కులాలకు చెందినటువంటి ఒక వ్యక్తి, బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి వాళ్ళ శ్రేయస్సుగా పనిచేస్తావు అనే సహృదయంతో నీకు సీట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఏమాయా ఇది?
ఇంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మన పార్టీ వాడిని మాట్లాడాల్సి వస్తుందనే బాధగా ఉంది. అదే తెలుగుదేశం వాళ్ళు అయితే దంచి ఉతికి ఇయాలికి ఆరేస్తుంటున్నావు, నాకు మాటలు రావడం లేదు. ఆయన మళ్ళీ టికెట్ దానికి తగ్గట్టు ఒకడు వ్యాపారం చేసుకుంటూ కొట్టుకున్నారు, పోలీసు కేసులు పెట్టుకున్నారు. వాడమ్మ ఈడమ్మ ఎమ్మెల్యే దెబ్బకి ఈడు భయపడిపోయి నాకు జబ్బు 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 అని ఇంట్లో గేటేసుకుని పడుకున్నాడు.
తిరుమల లడ్డు బట్టి మా కాడ ఏడుస్తుంది.
ఇప్పుడు సీఎం నేను చెప్తే సీట్ ఇస్తాడు, ఇద్దో తెస్తాను అద్దో తెస్తాను, ఏంది తెచ్చేది? ఈడు ఊర్లోనే ఎండిన బాటిల్ ఎత్తుకొని నేను చస్తాను చస్తాను ఏడిస్తే ఈ ఎదవ చచ్చిపోతాడు అని 60 ఓట్లు మెజారిటీతో గెలిచిన దౌర్భాగ్యుడు. ఏం చేస్తావా నువ్వు? ఇప్పటికీ నీ మీద ఇంకో కేసు ఉంది, నువ్వు దాన్ని కూడా ఎత్తించుకోలేనాడు, నువ్వేమి ఎమ్మెల్యే సీటు తెస్తావా? నాకు అర్థం కాలా. ఎమ్మెల్యే సీట్లు ఇంకా అయితే ఇంక చెప్తాం అందరికీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ, ఇంత రేట్ ఇస్తే మా నాయకుడు మీకు సీట్లు తెచ్చి ఇచ్చేస్తాడు. ప్రజలు ఒక్కటి చెప్తున్నాను, ఏదైనా జరిగింది చెప్ప. గతంలో నెలవల సుబ్రహ్మణ్యం ఉన్నప్పుడు మా ప్రాంతంలో ఉన్నప్పుడు ఊరు ఊరున రాజశేఖర్ రోజుకి అదే విగ్రహాలకి పూలమాలలు వేస్తున్నాం మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళము. ఏ తెలుగుదేశం ఇన్ఛార్జి తీసుకొచ్చి పెట్టాడో సిగ్గులే, 4 విగ్రహాలు పెట్టలేవా? పెట్టలేవా? అదే ఒకటి ఇస్తున్నాను కాపీ, అందరూ మీరు అందరూ కూడా ఇన్వైట్ చేస్తాను. ఇది మేనకూరులో ఒక అందమైనటువంటి ఒక అపురూపమైనటువంటి వైఎస్ఆర్ స్మృతివనాన్ని నేను నిర్మించాను. దాని ఓపెనింగ్కి కూడా ప్రయత్నం. నారాయణ దగ్గర తిరుగుతా ఉన్నా అంట, మొత్తం నా దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, టికెట్ ఇస్తే నేను గెలిచిపోతాను అని. బంగారాల పోనాయన మాకెందుకు నాయన? నెలవల సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు, నేనే పోటీ చేస్తా సంజీవయ్య, నీకు టికెట్ ఇయ్యనీరు, ఒకవేళ ఇస్తే రా కమాన్ నాతో పోటీకి అని పిలిచాడు
నీకే ఇయ్యాలని కోరుకుంటున్నావు అనుకుంటున్నాడు.
ఆయన. నీకే ఇయ్యాలని కోరుకుంటున్నాను అని. ఈడు ఎలా తయారైపోయాడు. ఫోన్ ఒకటి ఎత్తుకుంటాడు ఎవడన్నా పోతే చూస్తాడు, అంటే ఇష్టం లేని వాళ్ళు.
ఏమయ్యా, చిన్న పెద్ద సంస్కారం, ఒక గౌరవం లేదా మన సమాజంలో? లేదా మన ఇదిలో లేదా? మన కార్యకర్తలను ఎస్సీ ఎస్టీ కేసులు కొట్టి, అయ్యా నేను ఇద్దరు ముఖ్యమంత్రులను చూశాను, కానీ ఒక నెల రోజులు కనబడతారు, వాడు మేనకూరుడు ఎట్టపోయినాడు చూడండి రా, వాడు ఏడపోయినాడు అంటారు. వీడికి కనబడకపోతే పోయినారు నా కొడుకు చచ్చిపోతే పోనీ. కాబట్టి ఒకటి మన పార్టీ శిరోధారి, దాన్ని కాదని చెప్పడం లేదు. వీడు మాట్లాడితే వీడు బుడింగు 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 బుడింగుని పంచిట్టేసి కట్టి టికెట్ వచ్చేసింది, టికెట్ వచ్చేసింది, టికెట్ వచ్చేసింది, టికెట్. సరే మనోళ్ళు ఏంటంటే
రాత్రికే పిండి మార్చేసి మన పక్కన వచ్చేస్తే వాళ్ళని కూడా పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు. అది చెప్పడం మీరు
చెప్తా చెప్తా దాన్ని కాలికి పోయి రా, నేను పడుకో ఉన్నాను, నన్ను ఎందుకు చంపుతావు అంటే వాడు టికెట్ వచ్చేసిందంట, టికెట్ వచ్చేసిందంట. మనం అందరినీ గందరగోళం చేసి అందరిని చేంద్ర టికెట్ వచ్చేసిందండి. నేను చెప్పిన వాడు డూసు కొట్టేవాడు రావాడు, వాడు చెప్పితే రాదు, నువ్వు గమ్మన ఉండరా, నువ్వు గమ్మన పడుండరా అని చెప్తా నేను. లేకపోతే ఆయన పెళ్లకూరు మండలంలో 13 పంచాయతీలు ఓడిపోయినాయి మొన్న. ఓడిపోతే ఆయన అంట టికెట్ తెచ్చిచ్చి గెలిపించేది నాకు ఏందే వాడు చెడ్డీ వేసుకొని తిరుగుతున్నాడు. నాకు పెళ్ళి అయిన పెళ్ళకూరుకు పోతుంటే నా పెళ్ళకూరు ఏం అహంకారమా? ఏం నీ ఇష్టమా? నువ్వు ఎట్టంటే మాట్లాడితే గమనుంటావా? ఏం మాకు రోష?
2009 జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారా పెట్టరా అన్నప్పటి నుంచి 2019 ఆయన సీఎం అయ్యేదాకా ఆయన వెన్నంటి నడిచిన ఈ సైన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కూడా కారణం, కొంతమంది కావాలని కొన్ని పుకార్లు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకరికి సీట్ చెప్పేశారు, అదే ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి సీట్ ఇచ్చేశారు, ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయింది, పని చేసుకుంటున్నాం. కన్ఫామ్ అయింటే లిస్ట్ లో పేరు ఇవ్వమనండి. రెడీ. ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది. ఏడ ఒక్కొక్కరిని చొప్పు దెబ్బలు కొడుతున్నాడు ఈయన. చొప్పు దెబ్బలు ఈయన దగ్గర కొట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో నోర్లు మూసుకొని కూర్చో అన్నారు. మాకు సీట్ వచ్చేసింది, సీట్ వచ్చేసింది అని చెప్పి పుకార్లు చెప్పుకుంటున్నారు కొంతమంది ప్యాకేజీలు తీసుకొని. ఈ ప్యాకేజ్ స్టార్లకంతా చెప్తున్నాం, మీ ప్యాకేజ్ ఉంటే ఎక్కువ పోయి మీ ఇంట్లో పెట్టుకోండి.
బయట వచ్చి పార్టీని డ్యామేజ్ చేయబాకండి. మీరు చేసే డ్యామేజ్ వల్లే మేమందరం బయట వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మీరు గమ్ముగా పార్టీ కట్టుబడి ఉంటే మేం పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉంటాం. ఎవరైనా ఊరికే పిచ్చి కూతలు కూస్తే మాత్రం మేము కూడా దానికి గట్టిగా వార్నింగ్ ఇస్తాం. మేము జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం, మేము సంజీవయ్య గారికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం. ఆయనకి 2019 నుంచి ఎట్లయిపోయిందంటే, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే, 2009 నుంచి ఆయనతో ఉన్న మనిషి అంటే ఆయనకి ఇష్టపడదు. ఆయనకు కావాల్సిందంతా ఆయన సొంత వర్గం కావాలి, ఆయన గ్రూప్ కావాలి. సొంత వర్గం ఏందండి? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడుండే కార్యకర్తలంతా కష్టపడితే వచ్చింది పార్టీ. అటువంటి పార్టీ అందరు లేకుండా నువ్వు ఎమ్మెల్యే అవుతావా, నేను మున్సిపల్ చైర్మన్ అవుతానా, ఇక్కడ ఉండే వాళ్ళంతా నాయకులు అవుతారా? పార్టీని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. ఇక్కడ సంజీవయ్య గారు ఉంటే మాత్రం ఇక్కడ ఉండే పాత కార్యకర్తలు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఆయన చేసిన అవమానాలు అన్ని ఇన్ని కాదు, అవన్నీ మీకు అందరికి తెలిసినవే. అందరూ అవమాన పడ్డోళ్ళే, అందరూ ఇబ్బందులు పడ్డోళ్ళే. అందువల్ల వాటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అన్నీ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మంచి నిర్ణయం తీసుకుంటారు. ఎవరో పోయి కలిసి వచ్చి మేము కలిసేసాం, మాకు చెప్పేశాడు, మీరందరూ చేయాలని చెప్తే మాత్రం ఎవ్వరు నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా అందరం కట్టుబడి ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అందరం కూడా తీసుకెళ్తాం. ఇతనికి సీట్ వస్తే గెలవడం అనేది ఆల్రెడీ చెప్పున్నాం, మళ్ళీ కూడా చెప్తాం. ఈ రోజు కూడా ఇక్కడ పబ్లిక్ గా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మేము చెప్పేసాం వచ్చేసింది అని చెప్తున్నారు. ఆ చెప్పేసేది వచ్చేసేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చూద్దాం. ఇవన్నీ వద్దు. ఖచ్చితంగా ఇతనికి సీట్ వస్తే చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పు దెబ్బ తిన్న తర్వాత కార్యకర్త అనేవాడు ఇతన్ని మళ్ళీ నెత్తినేసుకొని చేసి రేపు చెప్పు దెబ్బలు తినేదానికి ఏ కార్యకర్త లేడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్తాం. పెద్దల దృష్టికి ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుల గారి దృష్టికి, పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మంచి క్యాండిడేట్ ని ఇమ్మని చెప్తాం. మాకెవ్వరు క్యాండిడేట్ లేరు, మాకు జగన్ అన్న ఎవరు చెప్తే వాళ్ళే క్యాండిడేట్. ఇతను పెట్టిన ఇబ్బంది ఈ కార్యకర్త చేసే ప్రసక్తే లేదు. అందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. దానికి ప్రతి ఒక్క సీటు ముఖ్యం కాబట్టి, ఈ సీటు గెలవాలి కాబట్టి సంజీవయ్య గారు కాకుండా ఎవరైనా కానీ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్తాం.